Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అంటే ఈరోజు అయితే మనం సెకండ్ డే కదండి. సెకండ్ డే నిన్న రాత్రి పూజ కంప్లీట్ అయింది. ఆ పూజ గురించి చెప్తున్నానండి. ఈ పూజ కావాల్సిన సామాగ్రి గరిక, పసుపు, కుంకుమ, అక్షంతలు, నవరాత్రుల్లో పూజ చేసుకునే వాళ్ళు కంకణాలు, ఇలా పంచామృతము, జామ పళ్ళు, అరటి పళ్ళు, ఏవి నచ్చినా సరే పండ్లు, గరిక, అలాగే తమలపాకుల మాల.
ప్రవాహ పావితస్థలే గలే.
వినాయకుడి నవరాత్రులు చాలా హ్యాపీగా చేసుకోవచ్చండి. తొమ్మిది రోజులు కూడా ఇవి మనం సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే అన్ని సామాన్లు సెట్ చేసుకోవచ్చు. పండ్లు మాత్రం ఒకటి బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి. గరిక మాల వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి గణప గణపతికి మనకు వీలైన అన్ని రోజులు కొన్ని గణపతి గరిక కానీ ఎక్కువ కానీ మాల అయితే మాల అయినా పెట్టుకోవచ్చు. పసుపు, కుంకుమ, అక్షంతలు, ఇంట్లో ధూప్ స్టిక్స్, కలచం చెంబు, తీర్థంకి చెంబు, టెంకాయ, తమలపాకుల మాల ఇవన్నీ తీసుకెళ్ళాలండి. ఇవన్నీ తీసుకెళ్తే మనకు పంతులు గారు కంకణాలు కూడా రెడీ తీసుకెళ్ళామనుకోండి, పూజ చెప్పేటప్పుడు ఏ హడావిడి లేకుండా సింపుల్గా పూజ అంతా నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటుంది. మీరు ఎంతమంది వినాయకుని పూజ చేసుకున్నారో కమెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా కూడా కమెంట్ చేయండి. మంగళహారతి ప్లేట్ మాత్రం కంపల్సరీగా తీసుకెళ్తారు కదండి. ఇది తమలపాకుల మాల. ఈ తమలపాకుల మాల నేనైతే అడ్డంగా కుచ్చుతా, ఈ టైమే ఇలా కుచ్చుకున్నాను. బాగుందా మా తమలపాకుల మాల? నచ్చితే కమెంట్ చేయండి. వాటితో పాటు ఒక్కొక్క ఫ్లవర్స్ని కూడా అరేంజ్ చేసుకుంటూ వచ్చాము. చాలా బాగుంది. వినాయకుడికి వేస్తే కూడా బాగుంటుంది. తమలపాకుల మాల వేస్తారో వేయరో నాకైతే తెలీదు, కానీ మా దగ్గర అయితే వేస్తామండి. గరికతో పాటు తమలపాకుల మాల అయితే వేస్తాం, కానీ గరిక మాలకేయటంత లేదు కాబట్టి నేను తమలపాకుల మాల అయితే తీసుకెళ్తున్నాను. ఈరోజు సెకండ్ రోజు పూజ చేసిన వాళ్ళు సంతోష్, శ్రీలత, అనిత దంపతులండి. వాళ్ళు రెండు జంటలు కూడా చేశారు. ఈ వినాయకుడి పూజకి ఎక్కువ రోజులు లేవు, ఈసారి తక్కువ తక్కువగా ఉన్నాయి కాబట్టి చా ఒక్కొక్క రోజు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పూజ చేసుకున్నారండి. రెండవ జంట వీలేనండి, అనిత కులకర్ణి గారు. ఈ దంపతులు కూడా ఈ నిన్ననే పూజ సెకండ్ రోజు చేశారు. వినాయకుని రోజులు నవరాత్రులు చూస్తుండగానే గడిచిపోతూ ఉంటాయండి. ఈ తొమ్మిది రోజులు సాయంకాలం ఎలా గడిచిపోయిందో కూడా తెలీదు. మన ఇంటికి వచ్చిన అతిథి ఎంత సంతోషంగా ఉంటారో, మనకు హ్యాపీ కలిగించే మనుషులు వస్తే రోజులు ఎన్ని రోజులున్నా ఎంత తొందరగా గడిచిపోతుందో అలాగే ఉంటుందండి. ఇలా పూజా కార్యక్రమాలు అయిన తర్వాత ప్రసాదాలు అయితే పంచారు. మీలో ఎంతమందికి పులిహోర ప్రసాదం ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే శనగలు కూడా ఇష్టమో కమెంట్ చేయండి. నేనైతే పులిహోర చేసుకెళ్ళాము. ఒక్కొక్కరికి నచ్చింది ఒక్కొక్కరు చేసుకొని వస్తారండి. పూలమాల కూడా తీసుకెళ్ళాము కాబట్టి వినాయకుడు ఎంత హైట్ ఉంటే అన్ని పూలమాలలు అయితే వస్తున్నాయండి. ఒక్కొక్క పూలమాల మాకు వచ్చి కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా నడుస్తుంది. ఎంత ఉంటుందో బయట తెలియదు, కానీ ఇప్పుడైతే వాళ్ళంత కాస్ట్ అయితే చెప్తున్నారు. అయ్యే వాళ్ళకి తొమ్మిది రోజులు బిజీ ఎలా గడిచిపోతుందో మాకైతే తొమ్మిది రోజులు చూస్తుండగానే గడిచిపోతూ ఉంటుందండి.
ఈ తొమ్మిది రోజులు గడిచిపోతాయి. పదకొండు రోజులు చేసుకునే వాళ్ళు గ్రహణం ఉండడం వల్ల తొమ్మిది రోజులు మాత్రమే ఈ వినాయకుడిని అయితే నిలుపుకుంటున్నాము. పదకొండో గ్రహణం ఉంటుంది కాబట్టి మండపాలు కానీ దీపాలు కానీ అన్నీ కంప్లీట్ చేసేస్తున్నాం. ఇలా సాయంత్రం అందరు కలిసి మంగళహారతి ప్లేట్స్ తెచ్చుకుంటున్నారండి. సాయంత్రం అందరు కలిసి మంగళహారతుల మధ్యలో వినాయకుడు చాలా అందంగా ఉంటాడు. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. అందరు కలిసి ఎవరికి వచ్చిన హారతి పాటలు వాళ్ళైతే పాడతామండి. ఇలా పాడడము సాంప్రదాయ పాటలతో పాటు కొత్తగా మనం పాటలు కూడా నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాళ్ళు పాడుతున్నంతసేపు శ్రద్ధగా అదే పాటలు వింటుకుంటూ హారతిని అయితే కొనసాగిస్తూ ఉంటాం కదండి. అలాగే మైక్లో పెట్టిన పాటలు అయితే ఏదో నేర్చుకుంటామా అన్నట్టుగా ఉంటాయి. దయచేసి ఎవరికి వీలైనన్ని వాళ్ళు ఒక నాలుగు నుడుగులన్న భగవంతుని కోసం పాట అయితే పాడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తాడయ్యా గణపయ్య, నాలుగు భుజముల గణపయ్య, రవయ్య గణపయ్య రావయ్య, నాలుగు భుజముల గణపయ్య, శ్రీనీలకంఠుని ప్రియ సఖిగా, పార్వతీదేవి ప్రియపుత్రునిగా, రావయ్య గణపయ్య రావయ్య, నాలుగు భుజముల గణపయ్య, సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తాడయ్యా గణపయ్య, రావయ్య గణపయ్య రావయ్య. ఇలా ఎవ్వరికి వచ్చిన పాటలు వాళ్ళు కనీసం ఒక్క రెండు అడుగు నుడుగులు వచ్చిన రెండు మాటలైనా ఒక రెండు శ్లోకాలైనా పాట పాడండి. అలాగే గణపతి పూజ చేసిన తర్వాత మీలో ఎంతమంది గుంజలు తీస్తారో కమెంట్ గుంజలు తీస్తారో కూడా కమెంట్ చేయండి. అందరు కలిసి ఇలా హ్యాపీగా సరదాగా అయితే ఎంజాయ్ చేశారండి. వీళ్ళ థీమ్ వచ్చేసి వాయిలెట్ కలర్ శారీస్ అయితే కట్టుకొచ్చుకున్నారు ఉన్న వాళ్ళందరూ. మిగతా వాళ్ళందరూ కూడా ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఎంజాయ్ అండి. ఇలాంటి ఎంజాయ్ ఎప్పుడూ ఉండాలనేసి వీళ్ళందరూ ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. అలాగే చివరిలో లాస్ట్ మా తనుశ్రీ పాప డ్యాన్స్.
బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా కోదండపాణి పలుకే బంగారమాయెనా. పలుకే బంగారమాయె పిలచిన పలుకావేమి, పలుకే బంగారమాయె పిలచిన పలుకావేమి, కలలోని నామస్మరణ మరువచకని తండ్రి పలుకే బంగారమాయెనా. కలలోని నామస్మరణ మరువచకని తండ్రి పలుకే బంగారమాయెనా. కోదండపాణి పలుకే బంగారమాయనా.
మంచిగా వస్తుంది. ఇక ఉంటుంది ఇప్పుడు కొంచెం మంచిగా వస్తుంది. మళ్ళీ.
ఎంతో
అది అది.
వాడను తండ్రి, అలుకే బంగారమాయనా. కోదండపాణి అలుకే బంగారమాయనా.